నమస్కారం, నేను మీ గంగుల మధు యాదవ్. అయితే గత పదహారు తారీఖు నెల ఈ నెల పదహారు తారీఖు శ్రీకృష్ణ జన్మాష్టమి సందర్భంగా విద్యుత్ నిర్లక్ష్యం విద్యుత్ శాఖ నిర్లక్ష్యం వల్ల ఐదుగురు ప్రాణాలు కోల్పోవాల్సి వచ్చింది. ముఖ్యంగా శ్రీకృష్ణాష్టమి వేడుకలు ఈ రామంతపూర్లో గత నలభై సంవత్సరాలుగా కూడా ఎంతో ఘనంగా చేస్తారు. ఎప్పుడు కూడా ఎటువంటి అవాంఛనీయ సంఘటన జరగలేదు ఈ ఏరియాలో. కానీ ఈరోజు విద్యుత్ శాఖ నిర్లక్ష్యం వల్ల ఐదుగురు ప్రాణాలు కోల్పోవాల్సి వచ్చింది. పుంజల కృష్ణ గారు, సనప్ రఘు యాదవ్ గారు, అంటే ఎన్నో రకాలుగా వీళ్ళు యాదవ్ సంఘం తరఫున కూడా మిగతా కులం మతం లేకుండా ప్రతి ఒక్కరికి కూడా సహాయం చేసే గుణం ఉన్న వ్యక్తి అతను. అలాంటి వ్యక్తిని చేతికొచ్చిన కొడుకును కోల్పోవడం చాలా బాధాకరం. నిజంగా గవర్నమెంట్ ఎప్పుడు చనిపోయినప్పుడు వచ్చినట్టు ఇంతవరకు ఏడు రోజులు గడుస్తున్నా ఇంతవరకు ఒక్కరి టైగర్ వచ్చి చూడలేదు. గవర్నమెంట్ ఏదో ఐదు లక్షలు ఇస్తా అని చెప్పారు, ఏదో చేస్తామని చెప్పారు, వెళ్ళిపోయారు కదా. అది మాటల వరకే ఉండేది కానీ ఇంతవరకు ఎవరు పట్టించుకున్న పాపాన పోలేదు. దయచేసి ఇప్పటికాడికి రేవంత్ రెడ్డి గారిని మేము అడుగుతున్నాం, ఇది ప్రభుత్వ హత్యగా భావించకముందే మీరు మేల్కొని ఇప్పటికైనా ఆ ఐదు ఐదు మంది కుటుంబాలకు వారి ఇంట్లో ఒక ప్రభుత్వ ఉద్యోగం, కోటి రూపాయలు ఎక్స్గ్రేషియా ఇవ్వాలి. మీరు ఎంత ఇచ్చినా కూడా వాళ్ళ ప్రాణాలు అయితే తిరిగి రావు. దయచేసి అర్థం చేసుకుంటారని చెప్పేసి పెద్ద పెద్ద నాయకులు కూడా చాలామంది వచ్చిర్రు, కానీ వారికి ఆర్థిక సాయం చేయాలి, అందరూ ఆదుకోవాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తున్నాము. మేము యాదవ సంఘం తరఫున విద్యా అధ్యక్షురాలు, అదేవిధంగా తెలంగాణ యాదవ సంక్షేమ సంఘం, అదేవిధంగా యాదవ్ జేసీ తరఫున మేమందరం ఈ కుటుంబాలకు న్యాయం చేయాలని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాం. చాలా అంటే చాలా బాధ అనిపిస్తుంది. ఇలాంటి టైంలో మేము మాట్లాడాల్సి వస్తుందని మేము అనుకోలేదు. కళలో కూడా చాలా అంటే చాలా బాధ అనిపిస్తుంది.